ఇంట్లో జున్నుని ఎలా చేస్తారండి? మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తాము. నేను ఊరెళ్ళినా కదా అమ్మ దగ్గరికి, మా బర్రెకు నిన్ననే డెలివరీ అయ్యిండే అది, అందుకని ఈరోజు నేను పాలు తీసుకొని వచ్చాను జున్ను చేద్దామని చెప్పేసి. పాలన్నిటిని ఇలా ప్యాన్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇలా ఫామ్ అవుతుంది. నేను ఒక టూ లీటర్స్ పాలకి ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే వేసానండి. ఇలా బెల్లం వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే బెల్లం అంతా బాగా కలిసిపోయి ఇలా ఉండలు ఉండలుగా ఫామ్ అవుతుంది. ఇందులోకి కొంచెం ఇలాచీ దంచి వేసుకుంటానండి. మేమైతే ఇట్లా బాగా వాటర్ అన్నీ పోయి బాగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకొని తింటాము. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది, బెల్లం అంతా కరిగిపోయింది. ఈ వాటర్ కూడా పోయేంత వరకు ఉంచుతాము. చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో vitamin A, B twelve, C కూడా ఉంటాయండి. ఇంతకీ ఇంగ్లీష్లో జున్నుని ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.